Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు టాపిక్ ఏంటంటే, నెల జీతం మనకు 15,000 వచ్చేవారికి మనీని ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా పొదుపు చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలోనే షేర్ చేస్తాను. జీతం ఎంతని కాదండి, మనకు జీతం ఎంత వచ్చినా కూడా పొదుపు చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మీకు 1000 10,000 కాదు, 20,000 కానీ ఎంత జీతం వచ్చినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పొదుపు చేసుకోవాలనే ఐడియా రావడం కూడా చాలా గ్రేట్ అండి. ఎందుకంటే మనము జీతాలు వస్తూ ఉంటాయి, మనకు ఇంట్లో ఖర్చులకు, మనం లగ్జరీ లైఫ్లకు అలా కూడా యూజ్ చేస్తూ ఉంటాం కదా. కానీ పొదుపు చేయాలని మనకు ఆలోచన వచ్చిందంటే ఆటోమేటిక్గా మనం ఒక స్టెప్ పైకి ఎక్కినట్టేనండి. అయినా ఇప్పుడున్న పరిస్థితుల్లో 15,000 శాలరీతో ఇంటిని నడపడం అంటే చాలా చాలా కష్టం అండి. ఇక దీని గురించి అయితే ఈరోజు వీడియోలో డిస్కస్ చేస్తాము. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా జీతం తక్కువ ఉంది కదా, మనకు ఖర్చులు ఎక్కువ ఉన్నాయని ఎవరి దగ్గర అప్పు అనేది చేయకూడదండి. ఒక్కసారి మనకు ఇచ్చేవారు ఉన్నారు అంటే, మనకు అప్పు ఇచ్చేవారు ఉన్నారంటే మనకు ఇంట్లో ఖర్చులు ఎక్కువ అనిపిస్తాయి, మనకు ఇంకా లగ్జరీ లైఫ్ కావాలి అనిపిస్తుంది. అలా కాకుండా ఫస్ట్ మన ఖర్చులన్నీ పోను, మనకు ఎంత మిగులుతుందో అన్నీ ఒక లిస్ట్ అనేది ప్రిపరేషన్ చేసుకోవాలి. మనకి శాలరీ ఎంత వస్తుంది, మన ఖర్చులు ఎంత అని ఒక డైరీలో మెన్షన్ చేసేసుకోండి. అలాగే మనం ఎక్కడ వేస్ట్ ఖర్చు పెడుతున్నాం, మన ఏ అవసరాలు తీరట్లేదు అనేది మెన్షన్ చేసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. మీరు ఇంట్లో ఖర్చులు ఎలా తగ్గించుకోవాలనేది నా ఛానల్ ఒకసారి మొత్తం చూడండి వీడియోస్, మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఎప్పుడు కూడా మనం అప్పు చేయకూడదండి. అప్పు చేయడం స్టార్ట్ అయ్యిందంటే, అంటే మనకి ఇచ్చేవారు ఉన్నారంటే ఆటోమేటిక్గా మనకు అప్పు చేయాలనిపిస్తుంది. దానివల్ల మనం అప్పులోకి ఒక్కసారి కూరుకుపోయినాము అంటే బయటికి రావడం చాలా కష్టం అండి. ఎప్పుడైనా మనకు ఉన్న దాంతో మనం అవసరాలను తీర్చుకోవడం అలవాటు చేసుకోవాలి. ఈ అలవాటు ఉందంటే కనుక మనకు జీవితంలో ఎప్పుడూ కూడా అప్పు అనే జోలికి వెళ్ళలేము. మనకు ఉన్న దాంట్లో మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. జీతం ఎంతైనా కానీ మనం హ్యాపీగా ఉండొచ్చు అండి. సేవింగ్స్ కూడా చేసుకోవచ్చు. ఇక ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నా కూడా ఒకరే కష్టపడుతున్నారు అనుకోండి, ఇప్పుడు హస్బెండ్ ఒకరే కష్టపడుతూ మనం ఖాళీగా ఉన్నాం అనుకోండి, ఇక మనీ అనేది ఎలా పొదుపు చేయగలం? కాబట్టి మన వంతుగా మనం ఏదో ఒకటి, అంటే ఇంట్లోనే ఉంటూ కూడా మనకు రూపాయి కనిపించకపోయి ఉండొచ్చు, కానీ మన వస్తువులు అంటే పిల్లలకు టైలరింగ్ నేర్చుకొని చిన్న చిన్నగా మన ఇంట్లో పెట్టుకుని కుట్టుకుంటూ ఉంటే తర్వాత కూడా పక్కన వాళ్ళకు కూడా ఇస్తూ కూడా మన మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. ఒకవేళ మీరు పక్కన వాళ్ళు కుట్టలేకపోయినా కూడా మీదంటూ మీరు సేవింగ్ చేసుకున్నా కూడా, అంటే కుట్టుకున్నా కూడా మీకు మనీ అనేది ఒక బ్లౌజ్ కుట్టుకుంటే 400 కదా, అదే మీరు సేవ్ చేసినట్టే కదా, అంటే మీరు సంపాదించినట్టే. కాబట్టి ఇలా కూడా మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు.
మనీ మనం పొదుపు చేయాలి అంటే, మనకు మనీ మిగలాలి అంటే కనుక ఫస్ట్ మనం కూడా ఏదో ఒకటి ఎర్న్ చేసే విధంగా మనం ఆలోచించాలండి. అలా ఆలోచించితే ఎలాగైనా మనము కొద్దిగా పొదుపు చేయొచ్చు. మనకు డబ్బులు వస్తున్నాయి కదా, మనం పొదుపు చేయగలము. ఇక అనవసరమైన ఖర్చులు చేయకుండా మనము ఇంట్లో మనకు అవసరం ఉండదు కదండి, కొన్ని వేస్ట్ ఖర్చులు ఉంటాయి. అవన్నీ అలాంటి అనవసరమైన ఖర్చులన్నీ చేయకుండా పొదుపు చేయాలనే ఆలోచన మైండ్లో ఫిక్స్ అయిపోవాలి. ఏ వస్తువునా కొనాలంటే ఒకటికి రెండు మార్లు ఆలోచించుకోవాలి. ఇది మనకు అర్జెంటా, అవసరమా, ఇది ఎంతవరకు అవసరము అని లెక్కలు వేసుకొని మనం కొంటూ ఉంటే పొదుపు అనేది చేయొచ్చండి. 10 రూపాయలు కానీ పొదుపు పొదుపేనండి. ఇక మనకు ఇంట్లోకి డబ్బులు ఇస్తారు కదా, వాటిని మనం ఎప్పుడైనా కానీ మనకి ఇంట్లోకి ఒక 1000 ఇచ్చినారనుకోండి, ఆ 1000 కూడా మనము అన్ని 100 రూపీస్ నోట్స్ చిల్లర చేసుకోవాలి. అంటే 10 రూపీస్ 20 రూపీస్ అట్లా కూడా చేసి పెట్టుకోవాలి. మనం పెట్టే ప్రతి రూపాయి కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని ఖర్చు చేయాలండి మనకి ఇంట్లోకి ఇచ్చినవి. ఎందుకంటే మనకి ఇంట్లో ఖర్చులకు ఇచ్చిన డబ్బులతో మనము ఫస్ట్ చిల్లర చేసుకొచ్చుకున్నామంటే చేంజ్ మొత్తం చేసుకొచ్చుకున్నాం అనుకో, మనం ఇప్పుడు ఒక 20 రూపీస్ అంటే 100 రూపీస్ నోట్ తీయాల్సిన అవసరం లేదు. 20 రూపీస్ చేంజ్ ఉంటుంది కదా, అది ఇచ్చేయచ్చు. లేదనుకోండి, మనం ఒక కిరాణా కొట్టుకు ఒక పాల ప్యాకెట్ పోయినాక అది 20 రూపీస్ పాల ప్యాకెట్ తీసుకున్నాక వాళ్ళు చేంజ్ ఇస్తారు. మనం అప్పుడు ఏం చేస్తామంటే ఇంకా వేరేటి ఏమైనా కావాలనే ఉద్దేశంతో అన్నీ తీసుకున్నాం, 100 రూపీస్ మనకు అయిపోవాలి. అలా కూడా చాలామంది చేస్తారు. అలా కాకుండా మీరు ఇంటి దగ్గర ఉండి ఓన్లీ పాల ప్యాకెట్ కంటే 20 రూపీస్ పాల ప్యాకెట్ కాబట్టి 20 రూపీస్ మాత్రమే తీసుకుపోవాలి. ఎగస్ట్రా అమౌంట్ తీసుకుపోకుండా ఉంటే కానీ ఈజీగా మనీ అనేది అక్కడి నుంచి మనకు స్టార్ట్ అవుతుంది సేవింగ్స్ చేసుకోవడం అనేది. ఇక సేవింగ్స్ బాక్స్ కూడా మెయింటైన్ చేయండి. ఒక బాక్స్ పెట్టుకొని దాంట్లో ప్రతి వారం ఎంత సేవ్ చేస్తారు, లేకపోతే రోజు ఎంత సేవ్ చేస్తారు అని కూడా దాంట్లో వేసేసుకోండి. ఎప్పటికైనా కానీ మీకు 15,000 జీతం కాబట్టి జీతం వస్తానే మీరు నాకు 15,000 జీతం కాదు 14,000 అంటే 1,000 రూపాయలు మనకు మనది కాదు అనేటట్టు అది పక్కన పెట్టేసారు. అది ఎమర్జెన్సీ టైంలో మనకు ఉపయోగపడుతుంది. అలా 1,000 రూపాయలు మనకు ప్రతి నెల ఒక 1,000 రూపాయలు పక్కన తీసి పెట్టామంటే అది మనకి ఎమర్జెన్సీ టైంలో ఏదో ఒక దానికి ఉపయోగపడుతుందండి. అలాగే మనము చిల్లరను కూడా చాలా జాగ్రత్తగా దాచుకోవాలి. రూపాయి రూపాయి అనేది మనం ఒక బాక్స్ మెయింటైన్ చేసేసామంటే 1 ఇయర్లో మనకు 1 మంత్ శాలరీ లాగా అంటే 15,000 జీతం లాగా వచ్చేస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ చిట్కాలని మీకు ఈజీగా అనేది అర్థమవుతుంది. ఇంకొక టిప్ ఏంటంటే మీరు రోజుకు 10 రూపాయలు కానీ 20 రూపాయలు కానీ అలా ఒక బాక్స్ పెట్టుకొని వేస్తూ ఉండండి. మీకు అలా వేస్తూ ఉన్నా కూడా మీకు అది కూడా సేవ్ అయినట్టే ఉంటుంది. లేకపోతే వారంలో ఒక 20 రూపాయలు వేసుకోండి. అలా కూడా ఈ అమౌంట్ కూడా మనం సేవ్ చేసినట్టే ఉంటుంది కదండి. మనకు పొదుపు అయినట్టు అంటే జాగ్రత్తగా మనం పొదుపుని జాగ్రత్తగా వాడుకున్నట్టు కూడా ఉంటుంది. మనం వేస్ట్ అనేది చేయం కదా. అలాగే కరెంటు, గ్యాసు, వాటిలో కూడా మనం ఈజీగా సేవ్ చేసుకొని దాన్ని కూడా పొదుపు చేసుకోవచ్చు. మనం చేసే ప్రతి పనిలో మనం ఎలా పొదుపు చేయగలమని ఆలోచిస్తూ ఉంటే ఈజీగా ఇంట్లో ఆడవాళ్ళు చాలా ఈజీగా సేవింగ్ అనేది చేయొచ్చండి. అలాగే ఇంట్లో పిల్లలకు కానీ, ఇంట్లో మనము కుకింగ్ చేసుకున్నాం అనుకోండి, ఏది కూడా బయట నుంచి తెచ్చుకోకుండా ఇంట్లోనే కుక్ చేసుకొని తింటే అది కూడా మనీ సేవ్ చేసినట్టే అవుతుంది, అంటే పొదుపు చేసినట్టే అవుతుంది. అలా ఇంట్లోనే చేసుకొని తినడం వల్ల మనకు చాలా అమౌంట్ అనేది సేవ్ అవుతుందండి. పొదుపు చేయాలంటే ముందుగా మన దగ్గర డబ్బు కావాలి కాబట్టి మనం డబ్బుని ఎలా సంపాదించాలనేది కూడా ఒకసారి ఆలోచించుకోండి. టైలరింగ్ కానీ, కుకింగ్ కానీ, ట్యూషన్ చెప్పడం కానీ, మీరు ఏం చేయగలరు అనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. పొదుపు చేయడం అనే ఆలోచన రావడం గ్రేటే, కానీ ఆ పొదుపు చేయాలంటే ముందు మన దగ్గర డబ్బులు ఉండాలి కదా, అంటే మనం సంపాదించాలి. అది ఏ విధంగా చేయగలం అనేది ఒకసారి ఆలోచిస్తే మీకు చాలా ఐడియాస్ ఉంటాయి. నా ఛానల్లో ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకు బిజినెస్ ఐడియాస్ అని వీడియో చేశానండి. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. లేకపోతే మీరు ఛానల్లోకి వచ్చి ఒకసారి చూసుకోండి. చాలా వీడియోసే ఉన్నాయి ఆడవాళ్ళకి సంబంధించి. ఈ యూట్యూబ్ ఛానలే ఆడవాళ్ళకు మోటివేషన్గా చాలా వీడియోస్ అయితే చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు జీతం ఎంతన్నా కానివ్వండి, మీరైతే సేవింగ్ అనేది చేయడం ఒక ఆలోచన వస్తే చాలు, అంతే. మనకే మనమే ప్లానింగ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా కానీ మనం ఏ ఖర్చు పెడుతున్నామని లిస్ట్ అనేది ఉండాలి. ఆ లిస్ట్ ఉంటే మనం ఏది ఈజీగా మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు.
జీతం ఎక్కువ తక్కువ అనేది ఏమీ ఉండదండి. మనం సేవింగ్స్ మొదలు పెట్టాము అంటే గన 15,000 జీతమైనా కూడా ఈజీగానే సేవ్ చేసుకోవచ్చు. మీరు నెలకు ఇంత సేవింగ్ చేసుకోవాలని ఒక డైరీలో మెన్షన్ చేసుకోండి. అంటే మన ఖర్చులు, మనం ఏ దానికి వేస్ట్ ఖర్చులు పెడుతున్నాం అనేది, మనం రోజు ఎంత ఖర్చు పెడుతున్నాం అనేది ఒక డైరీ మెయింటైన్ చేసామంటే కంపల్సరీ మనం సేవింగ్ చేసుకోవచ్చు అండి. ఆ సేవింగ్స్ మనకు భవిష్యత్తులో మనకే ఉపయోగపడతాయి. నేను ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు 30 డేస్ ఎలా సేవింగ్ చేసుకోవచ్చు అనేది వీడియో చేశాను, మీరు చూడండి. మీకు ఎందుకు ఎలా చెప్తున్నానంటే, మీరు ఇలా సేవింగ్స్ మొదలు పెడితే గాన 15,000 జీతంలో కూడా మీరు ఈజీగా గోల్డ్, సిల్వర్ అలాగే మీ అవసరమైన ఖర్చులకు కూడా ఈజీగా మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. జీతం తక్కువ ఎక్కువ అనేది ఏమీ ఉండదు కదా. మనం సేవింగ్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనకు సేవింగ్స్ అవుతూ ఉంటాయి. అంతేగాని పక్కన వాళ్ళకు జీతాలు ఎక్కువ వస్తున్నాయి, వాళ్ళు అవి కొంటున్నారు ఇవి కొంటున్నారు అని మనం ఆశకు పోయినామంటే, అంటే అత్యాశకు పోయినామనుకోండి, మనకు ఖర్చులు ఎక్కువవుతాయి. జీతం వచ్చినా కూడా ఎంత జీతం వచ్చినా ఖర్చు అవుతూనే ఉంటుంది కానీ మనకు మిగలదు. మీ కోరికలను అదుపులో పెట్టుకొని సేవింగ్ చేయడం మొదలు పెట్టండి. హ్యాపీగా మంచిగా సేవింగ్ చేసుకొని మీరు కోరిన కోరికలు, అంటే మీకు డ్రీమ్స్ ఉంటాయి కదా, అవన్నీ నెరవేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం మనీ సేవ్ చేయాలంటే మనకు ఒక టార్గెట్ ఉండాలి. ఆ టార్గెట్ను కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతోనైనా సరే మనం మనీ అనేది సేవింగ్ చేస్తామండి.
అలా సేవింగ్ చేసుకుంటూ మనము మన టార్గెట్ను కంప్లీట్ చేయొచ్చు. మీరు ఒక 1 ఇయర్లో ఒక టార్గెట్ పెట్టుకున్నది స్కూల్ ఫీజులకు కానీ ఏదైనా కానీ అది మీకు ఒక ఐడియా ఉండాలి. దాన్ని మీరు ఫినిష్ చేసే విధంగా ప్లాన్ చేసుకున్నారనుకోండి, ఏ టార్గెట్ లేకుండా మన లైఫ్ సాఫీగా పోతూ ఉంటే మనం మనీ సేవ్ చేయలేము, అలాగే మనీ కూడా సంపాదించలేము. పొదుపు చేయాలి అంటే మనీ కూడా మనం ఎర్న్ చేసే విధంగా కూడా ఉండాలి. కొంచెం మనకి ఇంట్లో ఇచ్చే ఖర్చులతో పొదుపు చేయొచ్చండి. అలాగే మనం కూడా కొంచెం ఎర్న్ చేసే విధంగా కూడా ఆలోచించుకుంటే కనుక ఇంట్లో ఒక్కరే కష్టపడితే మనకు ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే మనం మనీ అనేది సేవింగ్ చేయలేము కదా, ఎక్కువగా ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, సేవింగ్ అనేది తక్కువ అవుతుంది. కాబట్టి మీరు కూడా ఒక్కరే కష్టపడకుండా ఇంట్లో వాళ్ళకు కూడా మనం సపోర్ట్గా ఏదో విధంగా సేవింగ్ చేస్తూ ఉండాలి. మీరు బయటికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదండి. మీరు కుకింగ్ ఇంట్లోనే చేస్తూ కూడా నెలకు ఒక్కసారి అలా బయటికి వెళ్ళి తినొచ్చు. అది కూడా సేవింగ్ చేసినట్టు ఉంటుంది. పిల్లలు అడిగిన ప్రతి వస్తువు ఇంట్లోనే చేయడం వల్ల కూడా మనం మనీ సేవ్ చేసుకోవచ్చు. మీరు సేవింగ్ చేయాలని మొదలు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియోస్ నచ్చాయా? నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.